హాయ్.
అరే ఏంట్రా అది?
డీజే.
డీజేనా? అరే ఇదే డొక్లారీ పెట్టుకుని డీజే అంటారా?
ఏ డీజేనే చూస్తావా?
చూస్తా బెట్రా. ఒరే లైటింగ్ కూడా ఉందారా?
అదిగో.
అరే ఇది ఎలా సెట్ చేసినావురా ఇది?
హెచ్డబ్ల్యూ బ్యాటరీ లైట్లు.
హెచ్ఓడి బ్యాటరీలా?
హెచ్డబ్ల్యూ.
హెచ్డబ్ల్యూఆ? ఏదిరా హెచ్డబ్ల్యూ?
ఇదిగో.
వాటితోటి ఎలా సెట్ చేసినావు? అది బ్లూటూత్ అది వస్తుందా? అది దానికి ఛార్జింగ్ తోటి నడుస్తుంది ఇది?
అవును.
లైటింగ్ విత్ అదేంటిదిరా బ్లూటూత్ అది?
అవును.
దాని పెన్ డ్రైవ్ పెడతావా?
Memory card.
Memory కార్డా? ఏదిరా మెమరీ కార్డు ఎక్కడ పెట్టేది ఇది?
ఇదిగో.
ఈ లైటింగ్ ఎట్ట మరి? లైటింగ్ కూడా దాని నుంచేనా కనెక్షను?
ఏ బ్యాటరీ.
బ్యాటరీ నుంచా?
దీనికి కూడా వెలుగుతాయి లైట్లు.
ఒరే మొత్తం ఆల్ మొత్తం లారీ నిండా లైట్లే ఉన్నాయి. స్మగ్లింగ్కి వెళ్తావా?
ఏ మామూలుగా డీజే.
ఓన్లీ డీజేనా? వదులురా డీజే.
సైనే వేస్తారు కానీ అల్లుడు పిల్లని గదిలోకి పంపేటప్పుడు మరేమో అల్లుడా.
పోనీ.